అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. 1971 యుద్ధంలో పాకిస్తాన్పై భారత్ సాధించిన విజయానికి గుర్తుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 16న విజయ్ దివస్ జరుపుకుంటారు. ఈ యుద్ధం బంగ్లాదేశ్ విముక్తికి కూడా దారితీసింది. ఈ రోజు భారతదేశ చరిత్రలో ఒక ఉన్నత స్థానం మరియు దేశం సాయుధ బలగాల ధైర్య సాహసాలకు మరియు త్యాగాలకు నివాళులు అర్పిస్తుంది. 1971లో భారత్ పాకిస్తాన్ మధ్య డిసెంబర్ 3న ప్రారంభమైన యుద్ధం 13 రోజుల పాటు కొనసాగింది. అప్పటి తూర్పు పాకిస్తాన్లో మానవతా సంక్షోభం కారణంగా యుద్ధం ప్రారంభమైంది. ఈ ప్రాంతంలోని పౌరులకు వ్యతిరేకంగా పాకిస్తాన్ సైన్యం ప్రచారం ప్రారంభించింది. స్వాతంత్ర పోరాటంలో ప్రజలకు మద్దతు ఇవ్వటానికి భారతదేశం జోక్యం చేసుకుంది. డిసెంబర్ 16, 1971న పాకిస్తానీ సైన్యాలకు కమాండర్ అయిన పాకిస్తానీ జనరల్ అమీర్ అబ్దుల్ ఖాన్ నియాజీ అధికారికంగా భారతదేశం మరియు బంగ్లాదేశ్ యొక్క ముక్తి బహీనీలు సంయుక్త దళాలకు లొంగిపోయాడు. అతనితో పాటు దాదాపు 93,000 మంది పాకిస్తానీ సైనికులు లొంగిపోయారు. ఇది రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అతిపెద్ద సైనిక లొంగిపోయింది. ఈ విజయం బంగ్లాదేశ్ కు మాత్రమే కాకుండా భారతదేశాన్ని ప్రాంతీయ శక్తిగా నిలబెట్టింది. మృతుల్లో సుమారు 3,900 మంది భారతీయ సైనికులు మరణించారని మరియు వందలాది మంది గాయపడ్డారని అంచనా.